హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే లక్ష్మీదేవిని ఒక పద్ధతి ప్రకారం పూజించాలి. అది ఎలా చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు చూద్దాం. లక్ష్మీదేవిని ప్రతిరోజు పూజించాలి. పూజిస్తూనే శుక్రవారం నాడు విశేషంగా పూజించాలి. అమ్మవారికి శుక్రవారం అంటే మహాప్రీతికరమైన రోజు. ఎందుకు అమ్మవారిని శుక్రవారం రోజే పూజిస్తామంటే, మహాలక్ష్మి అమ్మవారు ఒకానొక సమయంలో భృగు మహర్షికి భార్గవిగా జన్మించారు. భార్గవికి సోదరుడిగా శుక్రుడిగా ఉన్నారు. ఈ భార్గవికి సోదరుడు అయినటువంటి శుక్రుడు అంటే చాలా ఇష్టం. అందుకే మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం అంటే మహాప్రీతికరమైన రోజు. ఇలా తన సోదరుడి వారం అయినటువంటి శుక్రవారం రోజున ఎవరైతే మహాలక్ష్మిగా నన్ను పూజిస్తారో వారికి విశేషమైన ధనప్రాప్తిని, ఐశ్వర్యాన్ని కలిగిస్తానని మహాలక్ష్మి అమ్మవారు చెప్పారు. అందుకే శుక్రవారం రోజు బ్రహ్మముహూర్తంలో లేచి ఇంటిని శుభ్రపరిచి ఇంటి ముంగిట్లో ముగ్గు వేసి స్నానం చేసి ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి అమ్మవారి ప్రతిమకి పంచామృతాలతో అభిషేకం చేసి గంధం, కుంకుమ, పసుపులతో అలంకరించి ఆవు నేతితో ఒక దీపం, నువ్వుల నూనెతో మరొక దీపం వెలిగించి చక్కగా అమ్మవారిని చంద్ర సహోదర్యై నమో నమః లేదా ఓం భార్గవీ నమో నమః లేదా ఓం మహాలక్ష్మై నమో నమః అని అష్టోత్తరంతో పూజించి తరువాత అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రటి పుష్పాలు, తులసీదళాలు, మరువం, దవనం మొదలైనటువంటివి సమర్పించాలి. ధూపం వేసి గుడాన్నం అంటే బెల్లంతో చేసిన పాయసాన్నం ప్రసాదంగా సమర్పించాలి. ముద్ద కర్పూరంతో నీరాజనం ఇవ్వాలి. ఇలా ఎవరైతే ఇరవై ఒక్క శుక్రవారాలు తక్కువ కాకుండా చేస్తారో అలాంటి వారికి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలిగి ఐశ్వర్యవంతులు అవ్వడం ఖాయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.